నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే దిలీప్ గారు, బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నాను sir, thank you for asking. Andhra రాష్ట్రంలో రీసెంట్గా ఒక వార్త అయితే మనం వింటున్నాం సోషల్ మీడియాలో. పీపీపీపీ ఏదైతే పీపీపీ విధానం ఉందో, సో వీటి వల్ల మెడికల్ కాలేజెస్ బిల్డ్ చేస్తాం ఇలా అని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అప్పటి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా మేము వచ్చిన తర్వాత చేస్తాను వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఎవరైతే అధికార పక్షంలో ఉన్న వాళ్ళు చేస్తున్నారు. కానీ అప్పుడు అధికార పక్షంలో ఉన్న వాళ్ళేమో ఒక మా ఒకలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు వాళ్ళేమో వచ్చిన తర్వాత కూలగొడతామని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఈ మెడికల్ కాలేజెస్ వ్యవహారం ఏంటి? అసలు ఈ పీపీపీ విధానం వల్ల రాష్ట్రానికి లాభమా నష్టమా? అసలు ఈ అంశం తెర మీద ఎందుకు వచ్చింది? దీని గురించి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? అసలు ఏమైంది, ఏం జరిగిందంటారు?
పీపీపీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వంలో తగినంత ఫండ్స్ లేకుండా ఉన్నప్పుడు పనులు వేగవంతంగా జరగడానికి పీపీపీపీలో కొన్ని గవర్నమెంట్లు ఆ విధానంలో ఎంచుకోవడానికి ముందుకు వస్తాయి. ఒక పని అనుకున్నప్పుడు తగినంత బడ్జెట్ గవర్నమెంట్ లేకుంటే ప్రైవేట్ కంపెనీల సపోర్ట్ తీసుకొని తొందరగా తీసుకొచ్చి అది ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆ విధానాన్ని తీసుకొచ్చింది. అయితే ఈ పద్ధతిలో ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ కొంత పెట్టుకుంటుంది, ప్రైవేట్ కూడా పెట్టుకుంటుంది, కానీ దాని ఛార్జెస్ కానీ నియంత్రణ కానీ ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది.
అదే
ప్రభుత్వం నిర్ణయించిన ఛార్జెసే ఏదైతే ఈ పీపీ విధానంలో మెడికల్ కాలేజెస్ ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ కడదామని టెండర్లు పిలిచిందో అది గవర్నమెంట్ అండర్లోనే ఉంటాయి, మిగిలిన ఛార్జెస్ అంతా గవర్నమెంట్ ఇదిలోనే ఉంటాయి. అయితే వచ్చిన ప్రాఫిట్స్ని ఇద్దరు షేర్ చేసుకుంటారు, గవర్నమెంట్ ప్లస్ ప్రైవేట్ పార్టీ ఎవరైతే పెడుతున్నారో. పెట్టుబడులు కొన్ని అనుమతులు అన్నీ గవర్నమెంట్ నుంచే వస్తాయి, సపోర్ట్ ఇస్తుంది ప్రైవేట్ పార్టీలకి. ఇలాంటి సందర్భంలో ఇది మంచిది కాదు అని ysjaganmohanreddy direct warning ఇచ్చారు. ఎవరైనా ఈ టెండర్లో పాల్గొంటే ఆ టెండర్లు దక్కించుకొని ఆ మెడికల్ కాలేజీను నిర్వహించే వాళ్ళకు మేము డైరెక్ట్ జైల్లో పెడతామన్నారు. దాని మీనింగ్ ఏంటి? అసలు ఎలా జైల్లో పెడతారు?
అంటే అభివృద్ధి చేయడం ఇష్టం లేదా వీళ్ళకి?
అంతే అంతే కదా. డైరెక్ట్ జైల్లో పెడతామంటే అసలు గవర్నమెంట్ ఇచ్చిన టెండర్ను దక్కించుకుంటే ఎలా జైల్లో పెడతారు?
అవును.
ఆ పారామీటర్స్ అనుసరించి ఎవరైనా టెండర్లు దక్కించుకొని గవర్నమెంట్ ఎలిజిబిలిటీ వస్తేనే దాంట్లో ఇది పెడతారు. ఇప్పుడు ఇతను వార్నింగ్ ఇచ్చాడు. ఈయన నిజంగా జగన్ వార్నింగ్ ఫలించింది. జగన్ చాలా పవర్ఫుల్ వార్నింగ్.
ఎలా ఎలా అంటారు?
ఎందుకంటే టెండర్లు వేస్తే ఓన్లీ ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల నాలుగు దాంట్లో టెండర్లకు గాను ఒక్క ఆదోనిలో మాత్రమే కిమ్స్ వాళ్ళు ముందరకు వచ్చారు.
మదనపల్లి, పులివెందుల
ఇది టెండర్లో మేము ఇక్కడ చేపడతాం, మిగిలిన మూడిట్లో రాలేదంటే జగన్ వార్నింగ్ ఫలించినట్లు.
ఫలించినట్టే.
ఫలించి రాలేదు, భయపడ్డారు. వస్తే ఏదో విధంగా అతను కేసులు పెడతారు, నీకు అంతా గవర్నమెంట్ సపోర్ట్ ఇప్పుడు రాసుకుంటే ఎంఓయూలు ప్లస్ గవర్నమెంట్ అండర్లోనే అంతా నడుస్తుంది.
అవును.
కానీ ఏదో విధంగా కేసులో ఇరికించవచ్చు.
అవును.
నీ మెయింటెనెన్స్ బాగాలేదను కేసులు గవర్నమెంట్ తలుచుకుంటే ఏ కేసులు పెట్టకూడదు. కానీ ఇది ప్రజలు మధ్యలో పిచ్చోళ్ళు అయిపోతున్నారు. ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇతను ప్రతిపక్ష నాయకుడు వార్నింగ్ ఇచ్చాడు, వాళ్ళు ప్రతిపక్షంలోనే వాళ్ళు వార్నింగ్ ఇస్తారు. ఎవరికి వారు వార్నింగ్లు ఇచ్చుకొని ప్రజాభివృద్ధి కార్యక్రమాలకు వచ్చే ప్రైవేట్ పార్టీలు ఎవరైతే ఉన్నారో, ప్రజా సంక్షేమం కోసం జరిగే పనులకు ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు?
పాపం వీళ్ళు
నాయకులు ఎవరైతే ప్రజలు ఎంచుకొని మనం పరిపాలించండి అని మనం అధికారం ఇస్తున్నామో ఆ నాయకులే వ్యక్తిగత కక్షలు పెంచుకొని నువ్వు నేను వస్తే నిన్ను అరెస్ట్ చేస్తా, నువ్వు వస్తే నన్ను అరెస్ట్ చేస్తావు అనే దాంట్లో ముందుకెళ్తుంటే ఇది ఎటు దారి తీస్తుంది? దీనికి సమాధానం చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేరు. చాలామంది మేధావులు ఉన్నారు, మీడియాలో మాట్లాడుతుంటారు, కానీ ఏది ఒక కొలిక్కి రాదు. అంతిమంగా నిర్ణయం తీసుకుంది ఎవరు? పాలకులే కదా, లేకపోతే న్యాయ వ్యవస్థలు.
పాలకులే.
న్యాయ వ్యవస్థలు దీంట్లో ఇంటర్ఫీర్ అవుతాయో లేదో మరి ఇలాంటి వ్యాఖ్యానాలకు దానికి ఏ చట్టం వర్తిస్తుందో కూడా తెలియదు. ప్రభుత్వం చేపడుతున్న పనిని నువ్వు చెయ్యొద్దు, చే నువ్వు వస్తే నేను జైల్లో పెడతానని ప్రతిపక్ష నాయకుడు విమర్శిస్తున్నాడు. దానికి ప్లస్ ఆయన మాటలను ఫలించాయి కూడా, ఆయన వార్నింగ్ బెదిరింపులు ఫలించే మూడు చోట్ల టెండర్ రాలేదు.
ఆగాయి. అవును.
దీన్ని ఎలా చూడాలి
అంటే భయపడినట్టు
అంటే ఈ కో ఈ కోణాన్ని ఎలా చూడాలి? ఎవరికి చాలా కన్ఫ్యూజన్ ప్రశ్న ఇది.
తెలియట్లే
అంతిమంగా నలిగిపోతుంది ప్రజలు.
ప్రజలే.
దీనికి సొల్యూషన్ ఎక్కడనేది ఇప్పటికీ ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థ కానీ మేధావులు కానీ, మేధావులు కూడా మేధావులు అనేవాళ్ళు కూడా ఇప్పుడు ఎటో వైపు మొగ్గు చూపుతున్నారు.
అవును.
ఇంత ముందులాగా పాత రోజుల్లో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వతంత్రం ఎందుకు వచ్చింది మనకు? మనం మరి స్వీయ పరిపాలన చేసుకోవాలని వచ్చింది. స్వీయ పరిపాలన నేటి రూపం దాల్చింది, ఇప్పుడు మనం చూస్తున్న రూపానికి వచ్చింది. బెదిరింపులు, కక్షలు, జైల్లో పెట్టుకోవడాలు
కానీ ఒకటి పాపం వీళ్ళకి నమ్మి ఓటేసినందుకు ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు కదా.
వచ్చింది.
వీళ్ళ వల్ల మాకు ఏదో న్యాయం జరుగుతుంది, ఈ ప్రభుత్వం వల్ల మేము ఎంతో ఒక లబ్ధి పొందుతానని నమ్మకంతో ఓటేసేది.
ఓటు వేయాలండి. ఇప్పుడు ప్రజలు కూడా, ప్రభుత్వం కూడా ఎలా అయిపోయింది అంటే ఎలక్షన్స్ కూడా ఎలా అయిపోయాయి తెలుసు కదా.
కమర్షియల్ అయిపోయాయి.
ఓటుకు నోటులాగా అయిపోయింది.
అవును.
ఓటు అమ్ముకునే అందరూ ప్రజలు అనట్లేదు, డైరెక్ట్ మనకు తెలుస్తోంది.
కొంతమంది.
మనం మీడియాలో కొన్ని బయటలు చూస్తుంటే ఎవరికి ఓటు వేస్తారంటే ఫస్ట్ ఎవరు ఇస్తే వాళ్ళకి వేస్తామంటున్నారు డబ్బులు.
అవును. జనాలు కూడా
లేకపోతే మూడు వేలు ఎక్కువ ఇచ్చిన వాళ్ళకు రెండు ఓట్లు, తక్కువ ఇచ్చిన వాళ్ళకు ఒక ఓటు, అందరూ అనట్లే. ట్వంటీ పర్సెంట్ ప్రజలు అట్లా అయిపోయారు.
కొంతమంది.
ఈ దాన్ని కూడా అడ్డుకోలేకపోతున్నారు, కామన్ అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మనం నాయకులను కూడా ఏం అడగలేని పరిస్థితి. ఆ పరిస్థితి ఈరోజు ప్రతిపక్ష నాయకుడు పీపీపీల ద్వారా ఎవరైనా ఆ టెండర్లు దక్కించుకుంటే డైరెక్ట్ జైల్లో పెడతామంటున్నారు.
పెట్టుబడులు ఎలా వస్తాయి? మిగిలిన వాళ్ళకు కూడా అన్ని స్టేట్లకి ఇది వెళ్తుంది కదా.
అవును.
ప్రపంచం ఇప్పుడంతా గ్లోబలైజేషన్ పరిపాలన అంతా.
హ్మ్.
ప్రతిపక్ష నాయకుడు బెదిరిస్తున్నాడు, అధికారం మనం ఒకవేళ ఏదన్నా దక్కించుకుంటే అక్కడ నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మనకు ఇబ్బందులు కలిగిస్తుంది.
హ్మ్.
అంతింత పెట్టుబడులు పెట్టి ప్రైవేట్ పార్టీలు ఆలోచిస్తాయి కదా, అభివృద్ధి ఎక్కడికి వెళ్తుంది?
అవును.
ఇట్లా నాయకులు ఒకరికొకరిపై నిందలు వేసుకుంటూ కేసులు పెట్టుకుంటూ పోతే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం అనే దానికి అర్థమే లేకుండా పోతుంది. దీనిపైన న్యాయస్థానం కంపల్సరీ జోక్యం తీసుకోవాలి. దీనికి ఒక విధానం రావాలి, థర్డ్ పార్టీ ఆడిట్. అది ఇలా మేధావుల వర్గమో లేకపోతే ప్రభుత్వమో సెంట్రల్ గవర్నమెంటో న్యాయ వ్యవస్థ ఇది వార్నింగ్ అంటే అంటే నువ్వు గవర్నమెంట్కే వార్నింగ్ ఇచ్చావు కదా, ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రభుత్వం చేసే పనికి నువ్వు వార్నింగ్ ఇచ్చావు.
హ్మ్.
అఫీషియల్గా గవర్నమెంట్ ప్రజల చేత ఎన్నుకోబడ్డ గవర్నమెంట్ ఒక ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని ఎవరన్నా పాటిస్తే జైల్లో పెడతాం అన్నట్లు ప్రతిపక్ష నాయకుడు చెప్పాడు. దీనికి స్పష్టమైన సమాధానం ఎవరు అనలేదు. జస్ట్ నువ్వు ఎలా అంటావని అన్నారు కానీ ప్రతిపక్ష నాయకుడు దానిపైన చర్యలు కానీ ఏమీ లేవు. అది ఆయన ప్రతిపక్షం ఉన్నప్పుడు ఆయనన్నా తప్పే, తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళన్నా కూడా తప్పే. రెడ్ బుక్ అన్నా తప్పే, వైట్ బుక్ అన్నా తప్పే, డిజిటల్ బుక్ అన్నా తప్పే.
డిజిటల్ బుక్ అన్న తప్పే. అవును.
ఒక వార్నింగ్లు ఇచ్చిండేలాగా ఉండొద్దు.
ఉండదు. అవును.
ఫైనల్గా ఏమంటారు, మేము ప్రజాబద్ధంగా కేసులు పెడతాం, ఎవరైనా తప్పు చేస్తే అంటారు వాళ్ళే, వాళ్ళైనా వీళ్ళైనా.
అంతే.
ఆ కేసులు పెట్టేది ఎలా ఉందో మనం చూస్తున్నాం కదా. లాస్ట్ టైం మీరు చూశారు, ఏ చిన్నదానికి కూడా అసలు సృష్టించి అప్పటికప్పుడు ఫస్ట్ నిన్ను లోపల వేసేయచ్చు.
అవునవును. పిట్ పిటి కేసులు.
కోర్టు న్యాయస్థానానికి ఏం కావాలి? సాక్ష్యాలు న్యాయమూర్తి ముందర కనపడితే ఆ సాక్ష్యాల ప్ర ప్రకారము న్యాయస్థానం నడుచుకుంటుంది. ఇలాంటి సందర్భంలో పెట్టుబడులు అనేది చాలా కష్టం. దీనికి అసలు మన ఆంధ్రప్రదేశ్లో కానీ కాదు, ఇండియాలో కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎవరు మనకు దిక్కు? దీన్ని ఎవరు నిర్ణయిస్తారు?
హ్మ్.
ప్రతిపక్షాల వాళ్ళు కానీ, స్వపక్షం వాళ్ళు కానీ, గవర్నమెంట్ కానీ ఇలా ఒకరిపైన ఒకరు నిందలు వేసుకుంటూ అంతిమంగా నష్టపోయేది ఇండియా అభివృద్ధి, స్టేట్ అభివృద్ధి, ప్రజల అభివృద్ధి. మనం ఇప్పటికీ ఇంకా అమెరికా అమెరికాకు విదేశాలకు మన యూత్ ఇప్పటికి కూడా జాబులు లేక చూస్తున్నారంటే అభివృద్ధి నడిస్తేనే నాలుగు జాబులు వస్తాయి.
డెవలపింగ్లోనే ఉన్నాం.
నువ్వు వచ్చినప్పుడు వాడు, వీడు వచ్చినప్పుడు వీడు అడ్డుకుంటుంటే ఎవరిపైన మీరు కక్ష తీర్చుకుంటున్నారు? పరోక్షంగా ప్రజలపైన అది పడుతుంది. ఇది తెలుసుకోలేనంత కాలం ప్రజలు అమాయకులు లాగా మోసపోతూనే ఉంటారు. స్టూడెంట్స్ విదేశాలకు వలసపోతూనే ఉంటారు.
ఇంకా డెవలపింగ్లోనే ఉండిపోయాం మనం ఇండియాలో.
అంతే కదా. నాలుగు కంపెనీలు వస్తేనే నీకు పెద్ద పెద్ద కంపెనీలు వస్తేనే ఉపాధి వస్తుంది.
ఉపాధి వస్తుంది.
లేకపోతే ఇప్పుడు యూత్ అందరూ సామర్థ్యం ఉన్న యూత్ ఇండియాలో పని చేద్దామని చూస్తున్నా పని లేకుండా ఉండే యువత.
యువత.
ఇలాంటి దానికి తప్పకుండా ఏదో ఒక పరిష్కారం రావాలి. ఎలాంటి పరిష్కారం ఉంటే బాగుంటుంది ఇలాంటి సందర్భంలో? దయచేసి ప్రజలు కామెంట్ చేయండి. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ప్రతి ప్రతిపక్షం ప్రభుత్వం రెండు తగులు పడుతూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ వచ్చే సంస్థలను పెట్టుబడులను అడ్డుకుంటుంటే దీనికి ఎవరు కారణం, ఎవరు మూల్యం చెల్లించాలి? తప్పకుండా కామెంట్ చేయండి. Thank you అండి.
కానీ ఒక విషయం ఏంటంటే ఇంకోటి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ విజన్ ఉన్న నాయకుడు అని కొంతమంది ఎన్నుకున్నారు, కొంతమంది ఏంటంటే యువ యువకుడుగా ఉన్నాడు కాబట్టి ఎక్కువ ఉపాధి తీసుకొస్తారు. ఇక్కడ ఇద్దరికి ఛాన్స్లు ఇచ్చారు జనాలు. కానీ ఇక్కడ ఈయన చేస్తానంటే ఆయన అడ్డుకుంటున్నారు, ఆయన చేస్తానంటే అప్పుడు మేము చేస్తాను, ఇద్దరు పోటాపోటీ పడ్డారు. పాపం దీనివల్ల జనాలు ఒక అపోహలో పడిపోయారు, అమ్మో ఎవరు వచ్చినా చెయ్యరు, మనకు అవ్వదు అని.
అంటే ఇలాంటి
కానీ ఈ ఇలాంటి భ్రమ కల్పించే ఏదైతే కల్పించారో దీనికి ఒక సందేహాలు అంటే సొల్యూషన్ చెప్పాలి ఈ నాయకులు ఎవరో ఒకరు.
చెప్పాలి, కానీ ఇలాంటి సమస్య ఇప్పుడే వచ్చింది దిలీప్ గారు.
హ్మ్. హ్మ్.
ఒక ప్రతిపక్ష నాయకుడు నువ్వు నువ్వు ఇచ్చిన టెండర్ని ఎవరైనా ఫాలో అవుతే నేను వాళ్ళు వచ్చిన వాళ్ళు జైల్లో పెడతామన్నది ఫస్ట్ టైం ఈ సమస్య ఎదురైంది. ఇప్పుడు ఈ సమస్య ఈయన ఇప్పుడు తెచ్చాడు కాబట్టి నెక్స్ట్ వీళ్ళు ఒకవేళ ప్రతిపక్షంలోకి వెళ్తే వీళ్ళు కూడా ఇలాంటి వార్నింగ్స్ ఇస్తారు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ గవర్నమెంట్లో వాళ్ళు హింసించారు మా వాళ్ళందరినీ, వీళ్ళు కూడా అప్పుడు ఆ రోజు తప్పు చేసిన వాళ్ళు ఈ రోజు లోపల వేస్తామంటున్నారు. వాళ్ళు కూడా అదే అంటున్నారు, మేము అధికారంలోకి వస్తాం టూ థౌజండ్ ట్వంటీ నైన్లో వస్తే మీ పని కథం అంటున్నారు. ఇట్లా వార్నింగుల్లో సరిపోతుంది కదా, అభివృద్ధి ఎప్పుడవుతుంది?
హ్మ్.
ఇలాంటి దానికి పరిష్కారం ఎక్కడ కనుక్కుంటాం మనం? ఎవరో ఒకరికి ప్రజలు ఓటు వేయక తప్పదు, ఎవరినో ఒకరిని ఎంచుకోక తప్పదు.
అవును. అవును.
ఇలా ఎంచుకుంటే ప్రజలు ఎవరు ఓటు వేయకుంటే ఓటు వేయలేదని తిడతారు.
అవును.
నువ్వు ఓటు వేయకుంటే మంచి ప్రభుత్వం వస్తుందా అంటారు.
హ్మ్.
సరే, ఎవరో ఒకరికి ఓటేస్తే ఎవరికో ఒకరికి వేయాలి అక్కడ ఉండే దాంట్లో వేస్తే ఇలాంటి పరిస్థితి వస్తుంది. అభివృద్ధి చేసే వాళ్ళు ముందు అభివృద్ధి చేసే వాళ్ళకు కూడా మనసు రాదు ఇలాంటివి ఎదుర్కొన్నప్పుడు. కాబట్టి తప్పకుండా ప్రజల నుంచే మనం అడుగుదాము ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, ఎక్కడికి ఆగుతుంది ఇది.
హ్మ్.
కామెంట్ చేయండి ప్లీజ్.
కామెంట్ చేయండి ఈ వీడియోపై మీకు ఏమనిపించింది, ఏంటి what is what అని ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV. నేను మీ దిలీప్ కిరణ్ గారితో. Thank you.